కోరి నడిపించుము ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారణ హృదయం ముదమారవసించునా హృదయాంతరంగమునా.
ఇంకా ఎవరికైనా రొట్టె కానీ పాత్ర కానీ అందని వారు మీ యొక్క కుడి హస్తంలో చూపించండి. అని మధ్యలో ఎవరు లేనట్లయితే సంఘమంతా లేచి నిలబడినట్లయితే ప్రార్థనాపూర్వకంగా మనం ఈ యొక్క పరిశుద్ధ బల్ల కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం మా తండ్రి. మీ యొక్క పరిశుద్ధులతో నా తండ్రి, మీ యొక్క పరిశుద్ధ బలలో పాలు పొందుటకు నా తండ్రి మీరు ఇచ్చిన గొప్ప యోగ్యతకై మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వాణ్ణి లేపుతానని వాగ్దానం చేసిన దేవా మీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. నా తండ్రి, నా కొరకే మా కొరకే మీరు ఆ యొక్క కలువరి సిలువలో పడిన ఆ యొక్క వేదనను శ్రమలను జ్ఞాపకం చేసుకుంటున్నాం మా తండ్రి. నా దేవ, మమ్మల్ని విమోచించడానికి, మమ్మల్ని రక్షించడానికి ప్రభు నా తండ్రి ఆ యొక్క కలువరి సిలువలో మీరు పడిన వేదనను ప్రభా వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నా తండ్రి, మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున మృత్యుంజయుడిగా లేచిన దేవానికి వందనాలు ప్రభా, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ నా తండ్రి నా తండ్రి మరొకసారి మీరు చేసిన ఆ యొక్క గొప్ప బలియాగాన్ని బట్టి నీకే మహిమ, ఘనత, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా యొక్క స్తుతి ఆరాధన సమర్పించుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఇంతటితో పరిశుద్ధ బలారాధన కార్యక్రమం ముగియబడి ఉన్నది. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. సమాధానముతో వెళ్ళి ప్రభును స్తుతించుడి.
హల్లెలూయా. ఈ సమయంలో ప్రభుకు తెచ్చిన కానుకలు సమర్పించుకుంటూ దేవుని ఆరాధన చేద్దామండి.
స్తోత్రం.
కృతజ్ఞతతో సమర్పణతో ఆయన సన్నిధి చేరెదము. ప్రథమ ఫలం ప్రతిష్టర్పణ పదియవ భాగము ఆయనదే, మనసార సమర్పించెదం. వెనుకాడక ఇచ్చుటలో మనసార సమర్పించెదం. వెనుకాడక ఇచ్చుటలో. ఆహా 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 ఆహా. ఆయన ఆలయం దీవెనలకు నిలయం. ఆయన ఆలయం దీవెనలకు నిలయం. ఆకాశ వాకిళ్ళు తెరువగను, పట్టజాలని దీవెన నీకుండెను. ఆకాశ వాకిళ్ళు తెరువగను, పట్టజాలని దీవెన నీకుండెను. ఆహా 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 ఆహా.
కలిగినదంతయు అపోస్తుల చెంత, కలిగినదంతయు అపోస్తుల చెంత, వదలిరి శిష్యులు దేవునికి సిరి సంపదలన్నీ, వదలిరి శిష్యులు దేవునికి సిరి సంపదలన్నీ. ఆహా కృతజ్ఞతతో సమర్పణతో ఆయన సన్నిధి చేరెదము. ప్రథమ ఫలం ప్రతిష్టర్పణ పదియవ భాగము ఆయనదే, మనసార సమర్పించెదం. వెనుకాడక ఇచ్చుటలో మనసార సమర్పించెదం. వెనుకాడక ఇచ్చుటలో. ఆహా
హల్లెలూయా. ఈ సమయంలో ప్రకటనలు తెలియజేయవలసిందిగా మన మధ్యన ఉన్న సెక్రటరీ కుమారత్న గారు ముందుకు వచ్చి ఈ యొక్క ప్రకటన తెలియజేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున వందనాలు చెల్లించినాను. కూడి వచ్చిన మీ అందరికీ మరొకసారి దేవుని నామమున వందనాలు చెల్లించినాను. ఇటు రీతిగా దేవుడు మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం అందరం చిన్న మందిగా చేరి దేవుని ఆరాధించడానికి, కీర్తించడానికి, ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి, ఆయన పరిశుద్ధ బలిలో చేయవేయటానికి దేవుడు ఇచ్చిన కృపా భాగ్యాన్ని బట్టి మరి దేవునికి వందనాలు చెల్లించినాను. కూడి వచ్చిన మీ అందరికీ మరొకసారి నా వందనాలు చెల్లించినాను. ఈ సమయంలో మరి ప్రకటనలు చదువుతుండగా దయతో శ్రద్ధగా విని మరి ఈ యొక్క మరి కార్యక్రమాలన్నిటి కొరకు మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సి కోరుచున్నాను.
సంఘంలో జరుగు కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి, అభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఈరోజు రాత్రి పన్నెండు గంటల నుండి రేపు రాత్రి పన్నెండు గంటల వరకు గొలుసు ప్రార్థన, బ్రదర్స్ సిస్టర్స్ వారికి ఇచ్చిన సమయంలో దయతో ప్రార్థన చేయవలసిన కోరుచున్నాను. యథావిధిగా ఆదివారం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు సంఘారాధన పక్కనున్న హాల్ ఆఫ్ ఫేత్లో జరుగుతుంది. అలాగే ప్రతి బుధవారం బైబిల్ స్టడీ ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు పక్కనున్న రూమ్ నెంబర్ టూలో జరుగుతుంది. అలాగే మూడో శుక్రవారము స్త్రీల సవాసము మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు ఇదే స్థలంలో జరుగుతుంది. అలాగే రెండో శుక్రవారము అలాగే నాలుగో శుక్రవారము మరి ఇదే స్థలంలో యవనస్తుల సహవాసం జరుగుతుంది. కాబట్టి దయతో అందరు గమనించి ఆ యొక్క సమయాల్లో పాలు పొందులు పొంది దేవుని కార్యక్రమాలు పాలు పొందు పొంది దేవుని యొక్క దీవెనలు పొందవలసిందిగా కోరుచున్నాను. అలాగే ప్రతి శుక్రవారం ఇదే స్థలంలో నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు మరి సంఘారాధన జరుగుతుంది. కాబట్టి ఈ ఆరాధనలన్నిటి కొరకు మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సి కోరుచున్నాను. అలాగే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అందరి కొరకు ప్రార్థన చేయండి. అలాగే గర్భం లేనటువంటి కొరకు ప్రార్థన చేయండి. చిన్న బిడ్డల ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థన చేయవలసి కోరుచున్నాను. అలాగే కోవిడ్ దేశంలో ఇండియా దేశంలో జరుగు పరిచర్య కొరకు మన సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళి ఇండియా దేశంలో పరిచర్య చేస్తున్న మన యూటీసీ కుటుంబ సభ్యులందరి కొరకు, అలాగే మన విడిచిపెట్టి వచ్చిన కుటుంబ కుటుంబ సభ్యులందరి కొరకు మన వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకో కోరుచున్నాను. అలాగే ఎవరైతే అక్కమ లేక ధనం లేక ఆహారం లేక బాధపడుతున్నారో వారి కొరకు ప్రార్థన చేయండి. అలాగే కోవిడ్ దేశ ప్రభుత్వం కొరకు, అలాగే ఇండియా దేశ ప్రభుత్వం కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఎవరైనా కానీ ఇండియా వెళ్ళే వారు ఉంటే వారి కొరకు ప్రార్థన చేయండి. తిరిగి వచ్చిన వారి కొరకు కూడా ప్రార్థన చేయవలసి కోరుచున్నాను. ప్రతి వారం ప్రకటన చేస్తున్నాం. ఇంకా ఎవరైనా బాప్తిసాల కొరకు మరి ఎవరైతే తీసుకోలేదో వారు దేవుని నమ్మండి, మరి మారు మనసు పొందండి, మరి దేవుని రాజ్యంలో చేరాలని మేము ప్రతి వారం ప్రకటన చేస్తున్నాం. అటు వారు ఎవరైనా ఉంటే కనుక దేవుని దాసులు సంఘ పాస్టర్ సిఆర్ రాజ్ కుమార్ గారిని కలిసినట్లయితే మిమ్మల్ని ప్రార్థించి మరి మీ బాప్తిసంలోకి నడిపిస్తారు. కాబట్టి అందరూ అటు వారు ఎవరన్నా ఉన్నట్టు కనుక మరి వారిని కలవలసిందిగా కోరుచున్నాను. వచ్చే వారము రెండో లక్ష వారం కాబట్టి ఉపవాస కూడిక మరి రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు పక్కన హాల్ ఆఫ్ ఫైత్లో జరుగు హాల్ ఆఫ్ జాయ్లో జరుగుతుంది. కాబట్టి దయతో అందరు గమనించి ఆ యొక్క సమయానికి వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాలు పొందు పొందవలసిందిగా కోరుచున్నాను. అలాగే ప్రతి వారం ప్రకటన చేస్తున్నాం. మరి పీటర్ బాబు గారు కుమార్ కొరకు మరి పూర్తి స్వస్థత ఇచ్చేలాగా ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేయండి. అలాగే మన సంఘానికి వాట్సాప్ గ్రూప్ ఉంది, అలాగే యూట్యూబ్ కూడా ఉంది. మరి సోదరులు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నారు. మరి యొక్క ఎవరికైనా కానీ మరి ఆ వాట్సాప్ గ్రూపు నమోదు చేసుకోనటువంటి వారు మరి మమ్మల్ని కలిసినట్లయితే మేము మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాం. కాబట్టి మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఈ ఈరోజు సంఘానికి ఎంతమంది కొత్త వారు వచ్చారో ఒకసారి చేతులు. Okay, right. ఈ ఈరోజు మన సంఘాన్ని ప్రేమించి స్నాక్స్ స్పాన్సర్ చేసిన వారు మరి సిస్టర్ లుదియా గారు. నాకు అక్కమైనది, నా మనవడు టెన్త్ క్లాస్ పాస్ అయినాడు. దేవుడు చేసిన మేలుకై మరి మన సంఘాన్ని అంతటి ప్రేమించి మన సంఘానికి స్నాక్స్ తీసుకొచ్చారు. వారిని కొన్ని వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అలాగే మన మరి బయట చాలా వేడిగా ఉంది కాబట్టి మన చక్కటి మజ్జిగ తీసుకొచ్చారు. వైసీ వైఎస్ఆర్సిపి వారు సోషల్ మీడియా గ్రూప్ వారు మనకి సంఘాన్ని అంతటి ప్రేమించి వారి మజ్జిగ తీసుకొచ్చారు. కాబట్టి వారిని వారి కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అలాగే ఈ సంఘ మరి ఆరాధన అనంతరము ఆల్ కమిటీ మీటింగ్ ఉంటుందండి. మరి ముఖ్యంగా మరి వచ్చే రోజుగా మరి జరగబోయే రోజుల్లో మనకి చర్చ యానివర్సరీ ఉంటుంది, అలాగే కోత పండుగ ఉంటుంది, అలాగే వచ్చే నెలలో బక్రీద్ హాలిడేస్ కూడా వస్తున్నాయి. మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ
కొరకు ప్రార్థన చేయండి. అదే రీతిగా శాంతి వాళ్ళ యొక్క రిలేషన్స్ కరెంట్ షాక్ కొట్టి రెండు కాళ్ళు తీసేస్తున్నారు. అమ్మా, రెండు చేతులు ఒక కాళ్ళు ఒక కాలు. చాలా ఆ బిడ్డ కూడా ఇంచుమించు నెల రోజుల నుండి ఐసీయూలో ఉంటున్నాడు. మరి ఆ బిడ్డ కొరకు, ఆమె ఆ బిడ్డ యొక్క ఆరోగ్యం కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవలసిందిగా, ఆ చిన్న బిడ్డ ఫోర్టీన్ ఇయర్స్ బాయ్ అతను, దయచేసి జ్ఞాపకం చేసుకోవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. పీటర్ బాబు కుమారుడు కొరకు, కుమార్తె కొరకు కూడా మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుని, అదే రీతిగా నిండు గర్భంతో ఉన్నటువంటి సహోదరుడు రమేష్ వారి యొక్క కుమార్తె కాజోల్ కొరకు ఆవిడ యొక్క ఆరోగ్యము, సేఫ్ డెలివరీ నిమిత్తమే కూడా ప్రార్థన చేయాలని ప్రభుపేట మిమ్మల్ని కోరుచున్నాను. మరి మనల్ని విడిచిపెట్టి వెళ్ళినటువంటి సహోదరి సుందరమ్మ గారి యొక్క ఆరోగ్యం కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. కొంత బలహీనరాలుగా ఉంటుంది, ఆమె యొక్క ఆరోగ్యం కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం. ఆర్ఫనేజెస్కి ప్రతి సంవత్సరం కూడా సహాయం చేస్తున్నాం కనుక ఇంకా ఎవరైనా ఆర్ఫనేజ్ నిమిత్తమై, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధుల నిమిత్తమై ఎవరైనా కానుకలు సమర్పించినట్టు వారు వారి కుటుంబం దేవుని వాక్యము ద్వారా బ బలపరచబడినట్లు వారి కొరకు, విడనాడబడినట్లు భార్య బిడ్డల కొరకు ప్రార్థన చేయాలని ప్రభుపేట కోరుచున్నాను. మరి ఇక్కడ కొన్ని ఫార్మాలిటీస్ జరగనట్టున్నవి దేవుని దాసు సహోదరుని నిమిత్తమై కనుక ఆ ఫార్మాలిటీస్ అన్నీ కూడా ముగించుకుని ఆమె ఇండియా దేశం వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వటానికి ప్రభు కృప చూపించినట్లు మీరు ప్రార్థన చేయాలని ప్రభుపేట మిమ్మల్ని కోరుచున్నాను. తర్వాత మన యొక్క టీ కెటిల్, ఎలక్ట్రిక్ కెటిల్ పెద్దది, అది కొంత మరి సరిగ్గా పని చేయట్లేదు కనుక కెటిల్ నిమిత్తమే ఎవరైనా స్పాన్సర్ చేయాలని ఉన్నట్లయితే దయచేసి మీరు ఆ కెటిల్ నిమిత్తమే స్పాన్సర్ చేయండి. సహోదరుడు బాజీ గారు కానీ లేకపోయినట్లయితే పీటర్ బాబు గారు కానీ మీరు అందజేయాలని ప్రభుపేట కోరుచున్నాను. ఇంచుమించు అది ఎయిటీ కేడీస్ కానీ హండ్రెడ్ కేడీస్ కానీ అవుతుంది కనుక ఎవరైనా ఈ యొక్క కార్యంలో పాలు పొందాల ఆశ కలిగిన వారు దయచేసి ముందుకు రావాలని ప్రభుపేట మిమ్మల్ని కోరుచున్నాను. తర్వాత మనకందరికీ తెలిసినటువంటి రీతిగా ఇండియా దేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నవి. మరి ముఖ్యంగా మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో వచ్చి ఈ నెలలోనే పదమూడో తారీఖున మరి ఎలక్షన్స్ జరుగుతున్నాం కనుక దేవుడే చక్కటి నాయకులను, చక్కటి ప్రభుత్వాన్ని, మరి ముఖ్యంగా క్రైస్తవులకు ఎటువంటి అభ్యంతరాలు కానీ, ఆటంకాలు కానీ, శ్రమలు కానీ లేకుండా ఉండేటువంటి మంచి నాయకులను ప్రభు ఏర్పాటు చేయనట్లు అందరూ కూడా భారముగా ప్రార్థన చేయాలని ప్రభు పేట కోరుచు ఈ యొక్క మరి ప్రకటన ముగిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవుడు ఇంతవరకు కూడా ఈ యొక్క ఆరాధన అంతట్లో మనకు తోడుగా ఉండి సహాయం చేసి ఇక కార్యక్రమం అంతా కూడా దేవుని నామానికి మహిమకరంగా జరగలాగిన దేవుని చేసిన మేలును బట్టి మరొకసారి మనందరం కూడా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఈ సమయంలో మనం అందరం లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ దినం యొక్క ఆరాధన మనం ముగించుకుందాం. మన మధ్యనున్న యాకోబు గారు ముందుకు వచ్చి ప్రార్థించిన తర్వాత ఆ యొక్క ఆశీర్వాదంతో, పాస్టర్ సిఏ రాజ్ కుమార్ గారి యొక్క ఆశీర్వాదంతో మనం ఈ దినం యొక్క ఆరాధన మనం ముగించుకుందాం.
ప్రార్థించుకుందామండి. మమ్మల్ని అతి మిక్కిలుగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధులవు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుతున్నాను తండ్రి ప్రభా. ఇంతవరకు ప్రభా నాయన మీ యొక్క ఈ యొక్క ఆరాధన ప్రభా ఆత్మతోనూ సత్యంతోనూ నాయన మీ నామను మహిమార్థంగా జరిగించి నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి. ఈ దినము ప్రత్యేకమైన వర్తమానం ద్వారా సంఘమును బలపరచుడికి ఇచ్చిన కృపగా నీకు వందనాలు తండ్రి. మీ దాసుని దీవించండి, ఆశీర్వదించండి, మీ పరిసరలో వాడుకోవాల్సింది అడుగుతున్నాను తండ్రి. నాయన మీ నేను మీ బిడ్డడు క్రమమైన పద్ధతిలో నడిపించడానికి ఇచ్చిన కృపగా నీకు వందనాలు తండ్రి. నాయన మీ మీ బిడ్డను మీ సేవలో వాడుకోవాల్సిందిగా అడుగుతున్నా తండ్రి. బల కార్యక్రమం మీ నామను మహిమార్థంగా జరిగించినందుకు నీకు వందనాలు తండ్రి. బలలో పాలు పొందిన ప్రతి ఒక్క బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు అక్కడ పర్యంతరం మరణ పర్యంతరం నమ్మకముగాను నాయన నిర్దోషముగాను జీవించడానికి సహాయం చేయండి ప్రభా. ఎటువంటి ప్రభ ఇబ్బందులకు గురి కాకుండా ప్రభా నాయన మీ ఎటువంటి కుడి ఎడము తొలగిపోకుండా మీ కాపుదల కింద భద్రపరచవలసిందిగా అడుగుతున్నాను తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే ఏ అవసరతలు ఉన్నారో మీకు తెలుసు తండ్రి. ప్రతి వారి యొక్క అవసరతను మీ నామంలో తీర్చవలసిందిగా అడుగుతున్నాను తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. నాయన నాయన ప్రయాణం సిద్ధపరుస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా స్వదేశం నుండి తిరిగి వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించిన దేవ మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. బర్త్డేస్ వెడ్డింగ్ యానివర్సరీ జరిపించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి జీవితంలో అనుగ్రహించిన నూతన దినాల కొరకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన తండ్రి. నాయన కోవిడ్ ఇంట్లో పనిచేసిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారులకు మంచి మనసును అనుగ్రహించి మీ బిడ్డలపై మంచి ప్రేమను కలిగి ఉన్నట్టుకు సహాయం చేయండి తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. వారు చేసిన ప్రతి పనుల్లో మీ కృప చూపించిన ప్రభా నాయన యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. నాయన ప్రతి వారము మీ సన్నిధిలో కనబడి నాయన మీ నామమును మహిమార్థంగా జీవించడానికి సహాయం చేయమని అడుగుతున్నా తండ్రి. ఈ దినాన్ని తేబడిన విజ్ఞాపనలన్నీ మీ సన్నిధిలో పెడుతున్నా తండ్రి. కృపగల తండ్రి నాయన నీకు వందనాలు తండ్రి. ఓ ప్రభా నాయన అబ్రహం గారి భార్య కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. సంపూర్ణ స్వస్థత అనుగ్రహించిన తండ్రి. అదేవిధంగా ప్రభా నాయన పీటర్ బాబు యొక్క కుమారుడి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన స్వస్థత అనుగ్రహించవలసిందిగా అడుగుతున్నాం తండ్రి. అదేవిధంగా శాంతి వారి యొక్క బంధువు కుమారుడి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి.
నాయన మంచి ఆరోగ్యం అనుగ్రహించిన ప్రభా, ఆ బాధను తొలగించే ప్రభా నాయన ఆ బిడ్డను పట్ల మీరు ఏం చేస్తున్నారో ఆ బిడ్డను ప్రభా నాయన మీ సన్నిధికి అప్పచెప్తున్నాను తండ్రి. సహాయం చేయండి, ఆ కుటుంబానికి ఓదార్పును అనుగ్రహించవలసిందిగా అడుగుతున్నాను తండ్రి. అదేవిధంగా నాయన కళ్యాణ్ గారు కుటుంబంలో కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన కుటుంబ ఓదార్పును అనుగ్రహించిన ప్రభా, ధైర్యపరచని తండ్రి ప్రభా, మీ వాక్యం ద్వారా బలం పొంది ప్రభా నాయన మీ కొరకు నాయన నమ్మకంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. ఆ బిడ్డ యొక్క ఫార్మాలిటీస్ అన్నింటిలో సహాయం చేయండి నాయన. తొందరలో సకాలంలో నాయన ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకుంటే సహాయం చేయండి ప్రభా. మీ సహాయం అవసరమే ఉన్న తండ్రి ప్రభా, ఆ బిడ్డకు సహాయం చేయండి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాన్ని ఆశీర్వదించవలసిందిగా అడుగుతున్నా తండ్రి. అదేవిధంగా రమేష్ గారు కుమార్తె గారు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఓ ప్రభు నాయన మరి ఆఖరి దినాలు ఉంటుండగా ప్రభా నాయన సంపూర్ణ ఆరోగ్యం అనుగ్రహించి నాయన సుఖమైన ప్రసవం అనుగ్రహించవలసిందిగా అడుగుతున్నాను తండ్రి. సంఘంలోను కుటుంబంలోను ప్రభా నాయన మేము అందరం సంతోషించడానికి సహాయం చేయవలసిందిగా అడుగుతున్నాను తండ్రి. ఈ విధంగా నైనా మా సంఘంలో మాకు తెలియనటువంటి వారు అనేక మంది ఎవరైతే అవసరతున్నారో తెలుసు తండ్రి, ప్రతి వారికి అవసరతలను తీర్చవలసిందిగా అడుగుతున్నాను తండ్రి. కృపగల తండ్రి నాయన మరొకసారి ప్రభా అకామాల కొరకు, ఉద్యోగాల కొరకు, ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు సహాయం అడుగుతున్నాను తండ్రి. అనారోగ్యం ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన సహాయం చేయండి తండ్రి ప్రభా, సహాయం చేయండి. ఈ విధంగా మా సంఘ అభివృద్ధి కొరకు నాయన మా సంఘం యొక్క క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎటువంటి దుష్టుడు మా సంఘంలో ప్రవేశించి కలతలు తీసుకురాకుండా ప్రభా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో దుష్టుని తొలగించవలసిందిగా అడుగుతున్నాను తండ్రి.
Yes Lord, yes, amen.
నాయనా నీ స్తోత్రాలు తండ్రి. అందరూ ఐక్యత కలిగి మీ రక్తంలో కడగబడిన ఒక కుటుంబంగా మేము అందరము మీ సన్నిధిలో ప్రభా మీలో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి ప్రభా. ఐక్యత కలిగి జీవించడానికి సహాయం చేయండి తండ్రి ప్రభా. నాయనా కృపగల తండ్రి నాయనా మీకు వందనాలు తండ్రి ప్రభా. నాయనా మీ వాక్యమును నాయనా మన సంఘంలో అనేక యవనస్తులను లేవనెత్తి ప్రభా మీ వాక్య పరిచర్యలో బలముగా వాడుకోవాల్సిందిగా అడుగుతున్నాను తండ్రి ప్రభా. నాయన స్తోత్రంలో మా సంఘ అవసరతలు ఎరిగిన దేవా, మా సంఘ అవసరతలు తీరుస్తున్న దేవా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. నాయన ఈ దినాన్ని ప్రభా తేబడిన విజ్ఞాపనలో అదేవిధంగా గుప్పులు ఇప్పి తీసుకొచ్చిన కానుకలన్నింటి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా దీవించండి నాయన, వారికి కావలసిన ఆశీర్వాదాలు నాయన అనుగ్రహించండి ప్రభా. నాయన నీ స్తోత్రాలు తండ్రి. ఈ దినాన్ని ప్రభా ప్రత్యేకంగా స్పాన్సర్ చేసినటువంటి నాయన సహోదరు లుదియా కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ బిడ్డకు నాయన అకామ విషయంలో సహాయం చేసినావు. అదేవిధంగా నాయన మరి మనవడి విషయంలో నాయన మరి పదవ తరగతి పాస్ అవడానికి కృప చూపించిన తండ్రి. ఈ విధంగా ఆ బిడ్డ జీవితంలో అనేక మరి మేలు చెప్పి ఉన్న తండ్రి ప్రభా. నాయన ఆ బిడ్డకు దీవించి ఆశీర్వదించి కృతజ్ఞతగా ప్రభా ఈ దినం స్పాన్సర్ చేసిన ఆ యొక్క ఆహార పదార్థాలను దీవించండి, ఆశీర్వదించవలసిందిగా అడుగుతున్నా తండ్రి. అదేవిధంగా వైఎస్ఈపీఆర్ వారు ప్రేమతో ఇచ్చినటువంటి ఆ పానీయం దీవించండి ప్రభా. నాయన నాయన మంచి నాయన పరిపాలన ప్రభా వారు విజయం అనుగ్రహించవలసిందిగా అడుగుతున్నాను తండ్రి. వారి సంస్థను అంతటిని ప్రభా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా.
Yes Lord,
ఆ సంస్థలో పాలు పొందిన ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి, దీవించిన ప్రభా. వారు చేసిన ప్రతి ఒక్క కార్యక్రమం ప్రభా మీ నామను మహిమార్థంగా జరిగించవలసిందిగా అడుగుతున్నాను తండ్రి. ఈ విధంగా ప్రభా నాయన మీరు చేసిన మా సంఘం పట్ల, మా పట్ల చేస్తున్న ప్రతి ఒక్క మేలు ఉపకారాలకి నీకు వందనాలు చెల్లించు. మా ప్రియ కుమారుడైన మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు.
నీ నామం పరిశుద్ధపరచు, నీ రాజ్యం వచ్చును గాక.
మా అపరాధాలు చేసి క్షమించలాగా మా అపరాధం క్షమించు, మమ్మల్ని శోధన తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవు ఉన్నావు తండ్రి. ఆమేన్.
తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానములు పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము చేయను మనకందరికీ సర్వలోకను పరిశుద్ధులకును యునైటెడ్ తెలుగు సంఘం అంతటి పైనను తీసుకుని రాబడినటువంటి ప్రతి ప్రార్థనా విజ్ఞాపన పైనను సదాకాలము తోడయుండి కాచి కాపాడి సంరక్షించును గాక. ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దాతము. ఈ మహి మీద కుమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఆమేన్.
హల్లెలూయా. దేవుడు మిమ్మను మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord.